నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈ మధ్య Congress తమ రాజకీయ స్వార్థం కోసం మళ్ళీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్పై విమర్శలు ప్రారంభించింది. ప్రస్తుత అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కుమారుడు, కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే ఆర్ఎస్ఎస్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. Congress గనక అధికారంలోకి వస్తే ఆర్ఎస్ఎస్ని నిషేధిస్తామని ప్రకటించారు. అయితే Congress పార్టీ అప్పటి అధ్యక్షుడు భోగరాజు పట్టాభి సీతారామయ్య ఆర్ఎస్ఎస్ విషయంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. Congress పార్టీకి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏమాత్రం శత్రువు కాదని స్పష్టం చేశారు. కానీ Congress లోని గ్రూపు రాజకీయాలే పార్టీకి అసలైన శత్రువులని కూడా వ్యాఖ్యానించారు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను Congress లో చేరడానికి అనుమతించవచ్చా అని Congress వర్కింగ్ కమిటీలో చర్చ జరిగింది. ఈ సమయంలో అప్పటి Congress అధ్యక్షుడు పట్టాభిరామయ్య ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఆర్ఎస్ఎస్ ముస్లిం లీగ్, హిందూ మహాసభలాగా మత రాజకీయ సంస్థ కాదు. అయితే ఇది మతపరమైన సంస్థ కావచ్చు, కానీ రాజకీయాలతో ఉన్న అన్ని సంబంధాలను కూడా సంఘ్ తిరస్కరించిందని తెలిపారు. Congress నేతలు ఆత్మవిశ్వాసాన్ని బాగా పెంచుకోవాలని, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో Congress లో ప్రవేశించడం వల్ల పార్టీ బలం దెబ్బతింటుందన్న భావన నుంచి Congress సభ్యులు బయటికి రావాలని హితవు పలికారు. మెదడులోంచి ఆ ఆలోచన తీసేయాలని సూచించారు. ఆర్ఎస్ఎస్ని ముస్లిం లీగ్, హిందూ మహాసభలా ఓడించడం Congress కి అత్యంత సులభమని, కానీ కోరుకుంటున్నట్టు అది కాదన్నారు. వారిని జయించడమే Congress లక్ష్యం, కానీ అణిచివేయడం మాత్రం కాదని అన్నారు. సంకుచిత దృక్పథం ఉన్న వారి దృక్పథాన్ని విస్తృతం చేయడం, వారికి కూడా దేశానికి సేవ చేసే భాగ్యం కల్పించడం Congress కార్యకర్తల బాధ్యతని ఉద్బోధించారు. కానీ ఇప్పుడుండి సగం మెదడులు ఆర్ఎస్ఎస్కి Congress శత్రువని, Congress ఆర్ఎస్ఎస్కి శత్రువని ఎప్పుడు చూడు నాన్ని నిషేధించాలనే తప్ప, అసలు 100 సంవత్సరాలు ఒక సంస్థ నిబద్ధతతో ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకుంది అంటే అది అనుసరిస్తున్న తీరేంటి? అలాంటి కార్యకర్తలు మన దాంట్లో కూడా ఉంటే పార్టీకి వచ్చే లాభం ఏంటి అనేది ఆలోచించకుండా ఎంత ఏడుస్తున్నారో అంత Congress కి చెడు జరుగుతోంది. ఆర్ఎస్ఎస్ లాంటి ఒక నిబద్ధత కలిగిన సంస్థ, ఆర్ఎస్ఎస్ లాగా నిస్వార్థంగా పనిచేసే సంస్థ, ఎవరైతే నిస్వార్థంగా పనిచేస్తూ ఉంటారో ఆ నిస్వార్థంగా పనిచేసే వాళ్ళంతా ఐక్యతతో ఏ సంస్థలో ఉన్నా అది ఖచ్చితంగా కూడా లాభాల్లోకి వెళ్తుంది, లేదా అనుకున్న కార్యాన్ని నెరవేర్చగలుగుతుంది. కానీ Congress లో ఎప్పుడూ కూడా కుటుంబ రాజకీయాలు చేయాలి, లేకపోతే స్వార్థంతో సంపాదించాలి, A to Z స్కాములు చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. పైగా ఆర్ఎస్ఎస్ని అర్థం చేసుకోవడం Congress కి తలకిందులు తపస్సు చేసినా సాధ్యం కాదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.